మీరా?
ఏమిటా షాకు? వీళ్ళు చచ్చారు కదా, మళ్ళీ ఎలా వచ్చారు అనా?
మేము అంత తేలిగ్గా చస్తామా? మా చావు చూడాలనుకునే వాళ్ళ చావు మేము చూడొద్దు. రా,
ఏమిటిది?
మీరిద్దరు మేమిద్దరం.
ఆ ఇద్దరూ లేని లోటు మేమిద్దరం తీరుస్తాం.
ఛీ, మీ బ్రతుకులు తగలయ్యా. ఇలాంటి కుక్క బ్రతుకు బ్రతికే కంటే చావకూడదు.
ప్రజల దృష్టిలో ఇప్పుడు మేము చచ్చిపోయే ఉన్నాం.
ఎలాగో చచ్చాం గనక మీ మొగుళ్ళేదో సాధిస్తారు అని మీరు అనుకుంటున్నది ఉత్త భ్రమాని చెప్పడానికి
మీ మీద మాకున్న భ్రమ తీర్చుకుని ఫారిన్ వెళ్ళిపోదామని వచ్చాం.
వస్తే మిమ్మల్ని కూడా తీసుకుపోతాం.
వదినా, నువ్వు ముందు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపో. నువ్వు రావద్దు వదినా, నా మాట విను.
బాగుండు, వెళ్ళి పట్టుకో.
వెళ్ళరా, వెళ్ళకపోతే పేటలో ఉన్న నువ్వు వెళ్ళు, వెళ్ళు,
అడగను, అది వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళి పట్టుకో. అరే నేను పట్టుకొచ్చాను.
వెళ్ళు, వెళ్ళరా.
అయ్యగారు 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 అయ్యగారు, రాధమ్మ గారు చచ్చిపోయారండి.
ఎలా చచ్చిపోయింది?
అయ్యగారు,
సరే ముందు మీరు వెళ్ళి దీన్ని పట్టుకోండి.
మీరు చచ్చి మమ్మల్ని జైలుకు పంపారు. మీరు బ్రతికి మా వాళ్ళందరినీ చంపారు. మనం చూసింది నిజం, మనం ఊహించింది నిజం.
వాళ్ళే వాళ్ళే ప్రపంచం కళ్ళు కప్పడానికి అప్పుడు చచ్చారు, ఇప్పుడు చట్టం కళ్ళు కప్పి బ్రతుకుతున్నారు.
అంటే ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళ కొడుకులు కదా?
కారు.
మరి
దేశాన్ని మోసం చేయడానికి వేషాలు వేసుకు తిరుగుతున్నారు. మా బ్రతుకు మాకు కాకుండా చేశారు, నా చెల్లెల్ని మాకు దూరం చేశారు, మా బిడ్డల్ని మాకు కాకుండా చేశారు. వీళ్ళని ఈ ప్రపంచంలోనే లేకుండా చేయాలి.
ఏమండి, మీ బిడ్డలు ఎక్కడికి పోలేదు, వాళ్ళున్నారు.
ఉన్నారా?
అవును, మీ ఇద్దరిలాగే ఇద్దరున్నారు.
ఎక్కడున్నారు?
జైల్లో ఉన్నారు.
జైల్లోనా?
నాతో పెట్టుకోవద్దు, డొక్క చిరిగిపోతుంది. పెట్టే.
సార్, మీతో మాట్లాడాలని వచ్చారు.
ఎవరొచ్చినా సరే డొక్క చిరిగిపోతుంది. పెట్టే.
అది కాదు సార్, సినిమా హీరోయిన్లు Jaya Prada, Jayasudha వచ్చారు.
Jaya Prada, Jayasudha, Jaya Prada, Jayasudha.
నమస్కారం సార్.
నమస్కారం. మీరు మీరేనా? ఏమిటి ఇలా వచ్చారు?
పక్కన షూటింగ్ జరుగుతుంది, సరదాగా మేము చూసి వెళ్దామని వచ్చాం.
ఆహా, ముందు మీరు ఇలా కూర్చోండి, కూర్చోండి.
Thank you.
Very good. చెప్పండి, ఏం కావాలో చెప్పండి.
మే ఇద్దరం కలిసి ఒక సినిమా తీయాలనుకుంటున్నామండి. నేను ప్రొడ్యూసర్, అది డైరెక్టర్.
మీరు సినిమాలు చేయడమే కాకుండా తీయాలని కూడా అనుకుంటున్నారా? మీరు ప్రొడ్యూసర్, కంగ్రాచులేషన్. మీరు డైరెక్టర్, కంగ్రాచులేషన్స్. మీరు డైరెక్షన్ మొదలు పెడితే మొత్తం డైరెక్టర్స్ అందరూ అవుట్.
Thank you. చూడండి, మేము తీసే పిక్చర్లో ఒక జైలు సీక్వెన్స్ ఉంది. అందుకని ఇక్కడ జైల్లో ఉన్న ఖైదీలందరినీ చూసి రియలిస్టిక్ గా తీయాలన్నదే మా కోరిక.
మీరు తీయటం మొదలు పెడితే రియలిస్టిక్ గానే తీయాలి.
మీరేమనుకోకపోతే ఒక్కసారి చూపిస్తారా?
మీరైతే మొత్తం అంతా చూపించేస్తాను. అందులో నా డ్రీమ్ గర్ల్, మీరు నా స్వప్న సుందరి.
Thank you, thank you very much.
ఆవిడేనా మీ స్వప్న సుందరి?
మీరు నా స్వప్న నాయిక, my dream heroine. Come on, come on. వీడెవడో తెలుసా? అనుమానం మొగుడు. వీడేం చేశాడో తెలుసా? భార్యను పెట్రోల్ పోసి తగలబెట్టాడు. దానికి మేమేం చేసామో తెలుసా? వాడిని తగలబెట్టి 14 సంవత్సరాలు జైలు శిక్ష వేశాం. వాడు వచ్చి ఎన్ని రోజులు అయిందో తెలుసా? 15 రోజులు. వాడు ఇంకా ఎన్ని రోజులు ఉండాలో తెలుసా?
ఇంకా 5 సంవత్సరాలు ఉంది బాబు.
పారిపోదాం అనుకుంటున్నావా? 13 years and 300 300. మీకు చూపించాల్సింది ఇంకా చాలా ఉంది. కమాన్ రండి. వీళ్ళెవరో తెలుసా? Most dangerous elements of the city. వీళ్ళిద్దరు ఏం చేశారు తెలుసా? జాయింట్ కి ఒక మర్డర్ చేశారు. నాతో పెట్టుకోవద్దు, తొక్క చిరిగిపోతుంది.
ఏమి ఇట్రా, వీళ్ళిద్దరు Krishna కృష్ణరాజులా లేరు?
అవునే, కరెక్ట్గా అలాగే ఉన్నారు.
6 అడుగుల పొడవు మణుగున్నారు కోపం ఉన్న ప్రతివాడు కృష్ణరాజు కాడు. ముక్కు ముఖం బాగుండి ఎర్రగా బుర్రగా ఉన్న ప్రతివాడు Krishna కాడు. They are heroes. వీళ్ళు జీరోస్. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు. కమాన్ కమాన్ రండి.
ఏమండి,
సార్ సార్, అన్ని బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే ఒక చిన్న డౌట్.
What?
Jail సెల్లో బాత్రూమ్స్ కట్టిస్తే ఎలా ఉంటుంది?
Good idea. ఈ ఐడియా నేను గవర్నమెంట్కి ఎప్పుడు చెప్పా, మీకు తెలుసా?
ఏమిటి? ఆవిడ ఆవిడ మా అమ్మ.
అవును.
నాకు నాన్న ఉన్నాడా? మా నాన్నగారు బ్రతికే ఉన్నారా?
సార్, మీరు జైల్లో ఖైదీలు సరిగ్గా చూడలేదనుకోండి, వాళ్ళు విడుదలయ్యాక మిమ్మల్ని మర్డర్ చేస్తే ఎలా ఉంటుందంటారు?
Very good idea. ఈ ఐడియా నేను గవర్నమెంట్ వెరీ బ్యాడ్ ఐడియా. అందుకే నేను ఖైదీలని బ్రదర్స్ లా ట్రీట్ చేస్తాను.
సరే, మీ ప్రయత్నంలో మీరుండండి, మా ప్రయత్నంతో మేము వస్తాం.
కలిసావా? ఏమన్నారు?
ఏమంటారమ్మా, చాలా సంతోషించుంటారు. ఇన్నేళ్లుగా తల్లినే చూడని ఆ బిడ్డలు తల్లి ఉందని తెలిస్తే ఎలా ఉందో ఎక్కడుందో కలుసుకోవాలని, తనివి తీరా మాట్లాడాలని ఏ బిడ్డ కనిపించదమ్మా.
కరెక్ట్. వాళ్ళు ఏమనుకున్నారో అదే నువ్వు అన్నావు. మరి ఎలా వస్తారు? వచ్చేస్తారు.
ఎలా వస్తారే?
ఎలా ఏమిటమ్మా, వాళ్ళు హీరోస్ కదా, ఎలాగైనా వస్తారు, వచ్చేస్తారు.
సార్ సార్, కృష్ణరాజాలు జైలు నుంచి తప్పించిపోయారు సార్.
వచ్చేసారా బాబు?
ఆ కల్పన రాగిణి వెళ్ళేరి.
మీ నాన్నగారిని మామయ్య గారిని తీసుకురావటానికి హాస్పిటల్కి వెళ్ళారు బాబు.